హాయ్ హలో రైతులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా విఘ్నేశ్వర క్యాంప్. అన్న మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. సో మీరు వచ్చేసి ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు?
ఇరవై నాలుగు ఎకరాలు
ఇరవై నాలుగు ఎకరాలు. అంతకుముందు లాడే స్ప్రే చేశారు కదా, మీ దగ్గర వీడియో తీసుకున్నాం కూడా ఇదే చైన్లో వచ్చేసి.
లాడీ స్ప్రే చేసాం. ఓకే, ఇదే చేయాలి.
అప్పుడు లాడే ఎట్లా పనిచేసింది?
లాడీ బాగా పనిచేసింది మనకి.
ఆ తర్వాత వేరే మందులు స్ప్రే చేసుకున్నారా మధ్యలో?
వేరే మందు మధ్యలో ఒకసారి మనం బ్రోపి చేసాము. అది అయిపోయిన తర్వాత మెట్లరు మళ్ళీ మెట్ల
బ్రోఫియా వేశారు, metoz meltor. ఆ తాతగారు వేశారు, సత్యనారాయణ గారు. అక్కడికి వెళ్ళి వస్తా ఉన్నాం ఇప్పుడు.
తా తాతగారు మేము ఒక రోజు మార్చి ఇద్దరం సేమ్ మందు కొడతా ఉంటాం ఇప్పటికి.
తన కొడుతూనే ఉంటారా? ఓకే. ఇది స్ప్రే చేసిన తర్వాత మీరు ఇందులో ఏమేమి తేడాలు గమనించినారు?
మనకి అంతకుముందు కొంచెం లైట్ ముడుతుంది, ఇప్పుడు ఆ ముదురు కూడా పోయింది మొత్తము.
ఓకే
కాపు సెట్టింగు బాగా ఎక్కువ ఉంది మనకి.
ఓకే.
తంతులు తంతులకి కరెక్ట్గా కాపు ఎర్రనల్లి తమరు పెట్టుకోలేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎర్రనల్లి తామర పురుగు ఎఫెక్ట్ ఉండేనా? అది స్ప్రే చేసినప్పుడు ఎలా ఉండే?
స్ప్రే చేసినప్పుడు ఎక్కడన్నా ఒకటి ఉంది, ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉండే పూతలో, ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా లేదు చాలా వరకు.
పూతలు ఎక్కడ క్లీన్గా కనిపిస్తూ ఉంది పూ, ఎక్కడ కూడా తామర పురుగు ఎఫెక్ట్ అనేది కనపడతలేదు.
ఎక్కడ కూడా లేదు, కనపట్టలేదు.
ఓకే. ఎర్రనల్లి ఉండేనా?
ఎర్రనల్లి కూడా లేదు సార్ ఇప్పుడు,
కొనలు మారడం కానీ ఏది లేదు, చాలా క్లీన్గా నీట్గా ఉంది.
ఏం లేదు. మీరు ఇది పదకొండు ఎకరాల ప్లాట్ సార్ మొత్తం
ఇది మొత్తం ఎన్ని ఎకరాల ఫ్లాట్? ఇది పదకొండు ఎకరాల ఫ్లాట్. పదకొండు ఎకరాలు మొత్తం ఇలానే ఉందా?
ఇలాగే ఉంది సార్.
ఓకే. metoz meltor spray చేసిన తర్వాత మీకు ఏమేమి కంట్రోల్ అయినాయి?
మనకి బ్లాక్ ట్రిప్స్ కానీ బ్రౌన్ ట్రిప్స్ కానీ రెండు లేదు, ఎర్ర తామర పురుగు లేదు.
ఎర్రనల్లి తామర పురుగులు రెండు కంట్రోలు,
ముడత మొత్తం పై ముడత కానీ కింద ముడత కానీ మొత్తం కంట్రోల్ ఉంది.
రెండు కంట్రోల్లో ఉంది.
మాకు ఫ్లవరింగ్ కూడా బాగా నీట్గా వచ్చి మన కాఫ్ సెట్టింగ్ కూడా బాగుంది.
కాప్ సెట్టింగ్ కూడా. సో ఇది వచ్చేసి మేజర్గా మనకి ఎర్రనల్లి తామర పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మీరు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అవుతూ ఉంటాయి. ఆ రెండు క్లీన్ అయిపోయినాయి అంటే ఆటోమేటిక్గా పూత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఒకసారి, పూత చాలా నీట్గా వస్తూ ఉంది. దాంతోపాటు కాపు సెట్టింగ్ కూడా జరుగుతూ ఉంది. వచ్చిన పూత కూడా కాపుగా మారిపోతూ ఉంది.
కాపు మాట
సో ఇది సిచ్యువేషను. సో ఇతర రైతులకు చెప్తా ఉన్నారన్న, ఇక్కడ ఎన్ని ఎకరాలకు స్ప్రే చేసినారు?
చెప్తున్నాను సార్.
ఇక్కడ
ఇక్కడ మొత్తం పదకొండు ఎకరాలు చేశాను, పదకొండు అక్కడ పదమూడు, మొత్తం ఇరవై నాలుగు ఎకరాలు స్ప్రే చేశాను.
మీతో పాటు వీళ్ళు కూడా స్ప్రే చేశారు కదా సత్యనారాయణ వాళ్ళు?
చేశారు వాళ్ళు కూడా, వాళ్ళు ఇరవై మూడు రెండు ఎకరాలకి ఇరవై ఎకరాలకు స్ప్రే చేశారు వాళ్ళు కూడా.
ఓకే ఓకే. వాళ్ళు కూడా చాలా బాగుందంట.
బాగుంది.
తాతగారు చాలా సాటిస్ఫై, వాళ్ళ దగ్గర దగ్గర ఏడెనిమిది నిమిషాలు మాట్లాడుతూ ఉన్నాడు.
అదే ఓకే
మేము ఆపినా ఆగట్లేడు ఆయన, వాళ్ళు అంత సాటిస్ఫైగా ఉన్నాడు. సో ఇతర రైతులకైతే చెప్పొచ్చు కదా metoz melter.
చెప్పచ్చు sir, number One sir ఇది product అంటే.
Okay, thank you, thank you అండి.